సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నేను ఇలా వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ. నన్నెంతో టెన్షన్ పెట్టావు, బాధ పెట్టావు. నేను చంపేంత కసి పెరిగింది నాకు. కానీ తప్పు నాదే అని తెలిసింది. మీ ఇద్దరి మధ్య ఏ సంబంధం లేకపోయినా నేనే ఏదో ఊహించుకుని నిన్ను అనుమానించాను బాబు. అనవసరంగా అపార్థం చేసుకుని నిన్ను నీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టాను. నన్ను క్షమించు బాబు, I'm sorry.
Sir, తప్పంతా పరిస్థితులే కానీ ఇందులో ఎవరి పొరపాటు లేదు నరసింహం గారు. పెళ్లిగాని చెల్లెలు ఇంకోరితో తిరుగుతుందని తెలిస్తే ఏ అన్నయ్య అయినా మీరు చేసిన పనే చేస్తాడు.
అవునరా, ఆయనే వచ్చి క్షమించమని అడిగాడు. నీ చెల్లెలు పెళ్లి సమస్య కూడా ఆయనే సెటిల్ చేశాడ్రా. ఇకనైనా ఆయన చెల్లెలు ఆయనతో పంపించేరా.
సారీరా, మమ్మల్ని ఏం చేసినా పర్లేదు, కానీ మీ ఫ్యామిలీని ఏం చేస్తారేమో భయపడి నిజం చెప్పాల్సి వచ్చిందిరా.
పూజ, పొరపాటు చేశానమ్మా. ఏ తప్పు జరగలేదని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేనే అర్థం చేసుకోకుండా మూర్ఖుడిలా ప్రవర్తించాను. I'm sorry, I'm very very sorry.
ఇందులో మా తప్పు కూడా ఉందమ్మా. మీ ఇద్దరి మధ్య లేనిపోని ఊహించుకుని సగం సమస్యలు మేమే తెచ్చిపెట్టుకున్నాం. ఏమీ అనుకోవద్దు.
నర్సింగ్ గారు, ఇప్పుడు మీ చెల్లెల్ని మీరు తీసుకెళ్ళొచ్చు. మా వెంకీ ఇంక మీ చెల్లెలు జోలికి రాడు.
పద బాబు, thank you so much. వస్తాను.
ఎరా, పూజకి నీ ప్రేమ విషయం చెప్పావా?
చెప్పలేదు.
చెప్పలేదా? ఇంకెప్పుడు చెప్తావురా?
చెప్పను.
రేయ్, ఇప్పుడు దాకా జరిగిన ట్విస్టులు చాలు, కొత్త ట్విస్టులు ఇవ్వకు.
కొత్త ట్విస్ట్ కాదురా, నిజమే.
ఏంట్రా నువ్వు అనేది?
అవునరా, మా ఇద్దరి మధ్య ఏమీ లేనప్పుడు అందరూ ప్రేమ ఉందన్నారు. ఇప్పుడు ప్రేమించేటప్పుడు ఏమీ లేదంటున్నారు. మా ప్రేమ వాళ్ళన్నకి ఇష్టం లేదు. నా ప్రేమ వల్ల మా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం నాకు ఇష్టం లేదు. అందుకే పూజకి నా ప్రేమ విషయం ఎప్పటికీ చెప్పకూడదు అనుకుంటున్నాను.
అది కాదురా, పాపం పూజ.
ప్లీజ్ రా, ఈ విషయం ఇంతటితో మర్చిపోదాం.
I'm sorry రా. తల్లిదండ్రుల గుండెల మీద ఆడుకుని ఆ గుండెల మీదే తన్ని వెళ్ళిపోతారు రా చాలామంది పిల్లలు. కానీ నువ్వు మా గౌరవాన్ని కాపాడడం కోసం నీ ప్రేమని గుండెల్లోనే చంపేసుకున్నావురా.
నాన్న ప్లీజ్ నాన్న, మీరు బాధపడకండి.
ఒరే, నీ వల్ల మాకు ప్రాబ్లం రాలేదురా, మా వల్లే నీకు ప్రాబ్లం వచ్చింది. ఒరే, మేమిద్దరం వెళ్ళి వాళ్ళ అన్నయ్యతో మాట్లాడి మీ ఇద్దరినీ కలుపుతాంరా.
వద్దమ్మా ప్లీజ్. మేమిద్దరం ఒకటవడం వల్ల ఈ రెండు కుటుంబాలకి మనశ్శాంతి ఉండదంటే ఇలాంటి ప్రేమ నాకొద్దు.
వెంకీ,
నాకు బాధగా లేదు నాన్న, మీరందరూ ఉన్నారుగా.
రే బంగారం.
मेरे से जीतने के लिए बड़ा पहलवान आया है। You have no heart Telugu. कहाँ है साला? రా Telugu, get up. I want see how you fight with me. Come on, get up Telugu.
రేయ్ వెంకీ, ఏమైందిరా నీకు? ఏదో మూడోట్లు ఉన్నావు, మర్చిపోయావా? ఇది నీ లైఫ్ గోల్ రా. లేకు, అటాక్ చేయరా.
వెంకీ, నా వల్లే నీ కెరీర్ ప్రాబ్లంలో పడింది. కానీ నేను చెప్తున్నాను, మళ్ళీ నీకు అవకాశం వస్తుంది. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటావు, నీ లక్ష్యం సాధించి తీరుతావు. నేను కళ్ళారా చూస్తాను. I'm sure.
ఇది ఆంధ్ర దెబ్బ, ఇది రాయలసీమ దెబ్బ, రా! ఇది తెలంగాణ దెబ్బ, రా! ఇది తెలుగువాడి దెబ్బ.
ఇదిరా, ఇది కట్టుకుంటే నా బంగారం బంగారంలా ఉంటుంది. ఏమా?
చిన్నప్పటి నుంచి నాకేం కావాలో నువ్వెప్పుడూ అడగలేదన్నయ్యా. ఇప్పుడేంటి కొత్తగా? నాకేం కావాలో నాకంటే నీకే ఎక్కువగా తెలుసు. నీకు నచ్చింది ఇవ్వన్నయ్యా, నవ్వుతూ కట్టుకుంటాను.
నన్ను క్షమించమ్మా, తెలుసో తెలియకు నేను బాధ పెట్టాను. నువ్వు లేకపోతే నేను ఉండలేనురా. హే, ఏమైందిరా?
నచ్చిన వాళ్ళు దూరం అయితే ఎలా ఉంటుందో నాకిప్పుడే తెలుస్తుందన్నయ్యా.
చూసారా పూజకి మీరంటే ఎంత ఇష్టం.
పిచ్చిదానా.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈమె నా భార్య.
నమస్తే అండి.
మొదటి శుభలేఖ మీకే ఇవ్వాలని వచ్చామండి.
చాలా సంతోషం. రండి. లక్ష్మి.
నమస్కారం అమ్మా.
నమస్తే.
మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టాను, మీరు క్షమించి నా చెల్లెలు పెళ్లికి రావాలి.
మీ ఇంట్లో పెళ్ళంటే మా ఇంట్లో పెళ్ళలాగేగా.
హిరణ్యకశ్యపుడు లాంటి రాక్షసుడు కూడా కొడుకు కోసం అల్లాడిపోయాడు. అలాగే మీరు మీ చెల్లెల ప్రేమకు బానిసైపోయి అందుకేగా ఈ గొడవ అంతా జరిగింది.
నీ పోలికే చాలా అసహ్యంగా ఉంది. మళ్ళీ ఏదో గొడవ తెచ్చిపెట్టేటట్టున్నావు.
ఓ అంతేనంటావా?
నువ్వు కూడా పెళ్లికి తప్పకుండా రావాలి బాబు.
మీరుండండి, టీ నేను పెడతాను.
నీకు వంట చేయడం కూడా వచ్చా? నిన్ను చేసుకోబోయేవాడు అదృష్టవంతుడు. మాకు అదృష్టం లేకుండా పోయింది. మీ ఇద్దరి మధ్యన జరిగిందంతా నిజమై ఉంటే బావుంటుందనిపిస్తుంది. నేను వెంకీకే కాదమ్మా, నీకు తల్లిగా ఒక మాట అడుగుతున్నాను, నిజం చెప్తావా? నువ్వు ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావా?
టీ చాలా బాగుందండి.
పూజ పెట్టిందండి.
వద్దమ్మా, మా వెంకటప్ప నాయుడు బతికున్నప్పుడు ఇద్దరం కలిసి గంటకొక టీ తాగేవాళ్ళం. ఆయన పోయిన తర్వాత నేను టీ తాగడమే మానేశాను.
ఈ వయసులో కూడా ఆయన గుర్తు తెచ్చుకుంటున్నారంటే చాలా గొప్ప విషయం అండి.
అదేనమ్మా అనుబంధం అంటే.
పూజ బయలుదేరదామా? వస్తామండి. Thank you.
మంచిది.
Pooja, 1 minute.
ప్రేమ తొలి ప్రేమ నీ చిరునామా ఏదంటూ నిన్నే వెతుకుతున్నా, నువ్వే దారి చూపించు. కసిరే నడి రాతిరి ఎటుగా నేను దాచిన చేరగలేనా? లోకం నలువైపులా ఆపే గిరిగీసిన దూసుకురాలేనా? జతగా నడిచిన నిన్నటి అడుగే నీ కోసం వస్తున్నా. ఇప్పటికిప్పుడు నిన్ను చూడాలనిపిస్తుంది, చెప్పక మిగిలిన మాటేదో చెబుదామనిపిస్తుంది.
నాతో నేను, నాలో నేను, అయినా నువ్వు నాతో లేవు.
హాయ్ వ్యూవర్స్, కనీ విని ఎరగని రీతిలో హోమ్ మినిస్టర్ కుమారుడు వివాహం జరగబోతుంది. జపాన్ నుంచి షిఫాన్ శారీస్, స్విట్జర్లాండ్ నుంచి 7 వారాల నగలు తెప్పించారట.
అంతా ఒట్టిదే. అమీర్పేటలో దగ్గరుండి అన్ని నేనే కొన్నా.
కూర్చోండి కూర్చోండి. బాగున్నారా? బాగున్నారా?
బాప్రే, ఎన్ని వెరైటీస్! ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు 150 వెరైటీస్ చేయించారంట తినడానికి.
అంతా ఒట్టిదే. 60 వెరైటీస్ 150లోనే దగ్గరుండి సర్దిచ్చా.
నమస్తే అండి.
నమస్కారం.
దుబాయ్ నుంచి, గల్ఫ్ నుంచి స్పెషల్ గా 150 మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు.
తొక్కేం కాదు, కృష్ణా నుంచి 15 మందిని నేనే పిలిపించా. వీడు మరి ఓ చెప్తాడు.
పూజ లోపల ఉంది, రండి వెళ్దాం. రండి.
Hey Ajay, what's up, brother?
Hey,
<laughs> What's up, guys?
Finally, you're getting married. Congratulations, brother.
Thank you, thank you very much.
Congrats, congrats.
Nice to see you all.
Okay, we'll catch you outside.
Yeah.
Pooja, ఎవరొచ్చారో చూడు. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
పూజ కూర్చోమా.
పోలాండ్ నుంచి కోళ్లు, సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు. ఎందుకో తెలుసా? నాన్ వెజిటేరియన్ చేయడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ.
ఈ యాంకర్ గాడు మరీ ఓవర్ గా ఉన్నాడన్నా. ఈ కోళ్ళు పొట్టేళ్ళు మన వరదల కొట్టుకొచ్చినాయి అన్నా. అన్నాను ఆశ్చర్యపోతారేంటి? ఈ బిర్యానీ తింటే బిస్మిల్లే, చికెన్ తింటే చికెన్ గిని చచ్చిపోతారు.
అంకుల్, పూజక్క పిలుస్తుంది.
Good evening sir.
ఏంటి మాఫియా గ్యాంగ్ అంతా వచ్చేసారా?
భలే జోకులు వేస్తారు సార్ మీరు.
అవును సార్, ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు, మరి మందు పార్టీ లేదా?
ఎందుకు లేదురా, ఆ కార్నర్ లో ఉంది, వెళ్ళి తాగండి.
వచ్చి చూపించండి సార్.
ఏంటి రిక్వెస్ట్ డిమాండ్?
రెండు సార్.
సార్, మన మందు కొట్టి చాన్నాళ్ళైంది, ఇప్పుడు కొడదాం పదండి సార్.
మీతో కలిసి మందు తాగటమా?
అవును సార్.
మీతో కలిసి తాగితే నా బతుకు బస్ స్టాండేరా.
పోన్లేండి, అంజలి పిలిచి అంజలితో తాగుతా.
అంజలి పాపతో వద్దులే, మీతోనే కలిసి తాగుతారు. పదండి పదండి.
ఏం బానిస్ బ్రోకర్ జీవితం సార్.
ఎవరిదిరా? నాదే.
మరే మీరు ప్రేమించిన అమ్మాయిని ఆ హోమ్ మినిస్టర్ గారు పెళ్లి చేసుకుంటాడా? మా వాడు ప్రేమించిన అమ్మాయిని వాళ్ళ కొడుకు చేసుకుంటాడా?
తేనె కనెక్షన్ ఈగలది, తొట్టి కొట్టేది రేగల.
మీరు మొగాలు కదా, మీరు షేవింగ్ చేసుకుంటున్నప్పుడు నా విషయం గుర్తురాదా?
ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పాయిల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్గా చూస్తూ ఎలా ఉండగలరు సార్?
మీ చరిత్ర చెత్త పేపరేనా ఇంకా?
మీకు అంజలే, వాడికి కూడా అంజలేనా?
ఇంకా ఎంతమంది అంజలిని తయారు చేస్తారు sir?
No no no. Sher Khan వస్తున్నాడు రా, నీ ఎంత చూస్తాను రా.
నువ్వా? డాడీ అనుకున్నాను.
నేను మీ డాడీ లాంటి రా, కాకపోతే మిస్సింగ్ డాడీని.
రాయ్ చంపేస్తా.
ఏందా చంపేది నువ్వు? నేను సీక్రెట్ చెప్తే నువ్వు స్పాట్లో చచ్చిపోతావు రా. నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ గారిని ప్రేమిస్తుందిరా. వాళ్ళది మైనే ప్యార్ కియా, నీది మరగా సాలా.
రాయ్, నువ్వు చెప్పేది నిజమా?
నిజంరా పిచ్చిన బిడ్డ. అరే నాకు తెలియకడుగుతాను, నీకు నీ బాబుకి డైరెక్ట్గా ఫ్రెష్లో ఉండదురా. ఎవడో ప్రేమించిన దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా? అరే మీకు బుద్ధి లేదురా. మీరు డైరెక్ట్గా విస్తర్లో అన్నం పెట్టుకొని తినలేరురా. ఎంగిలిస్తర్లో పచ్చడి పెట్టుకొని తప్పుకో తప్పుకో అని నంచుకొని తింటారా.
పూజ,
నీతో కొంచెం మాట్లాడాలి.
ముహూర్తానికి టైం అయింది, తర్వాత మాట్లాడుకోవచ్చు పద.
ఇప్పుడు నేను వెళ్తే ఇంకెప్పటికీ వెనక్కి రాలేను వెంకీ. నాకు విషయం చెప్పు, నేను ఈ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
ఆ ప్రశ్న నేను కదా నిన్ను అడగాలి.
తెలివిగా మాట్లాడి తప్పించుకోవాలనుకుంటున్నావా? నాకు తెలుసు వెంకీ, you love me. ఇంకా ఎందుకు ఈ మౌనం? నేనంటే నీకు ఇష్టం లేదా? నువ్వు నన్ను ప్రేమించడం లేదా? అసలు మనం ఎందుకు కలిసాం? ఎందుకు ఫ్రెండ్స్ అయ్యా? I love you రా, I love you, I love you. You don't love me. Love you, I love you రా.
అందరూ స్నేహాన్ని ప్రేమగా మార్చుకుంటారు, మనం ప్రేమని స్నేహంగా మార్చుకోవాలి.
అంటే నేను నీకు దూరం అయితే భరించగలవా?
ఏ డెస్టినీ అయితే పరిచయం లేని మన ఇద్దరిని ప్రేమికులుగా ముద్ర వేసిందో, ఏ డెస్టినీ అయితే మన ఇద్దరి మనసుల్లో ప్రేమను పుట్టించిందో, అదే డెస్టినీ మనం విడిపోవాలనుకుంటే మనం ఏం చేయలేం. పద, కిందకెళ్దాం.
వెంకీ, నేను చెప్పేది.
చూడు డాడీ, చెప్పాను కదా.
అంటే 20 రోజులు ఈ అమ్మాయి నీ దగ్గర ఉంది, అంతేనా?
డాడీ, 20 రోజులు వీడు.
నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా. దగ్గరుందంటే బాగా దగ్గరైనట్టేనా?
డాడీ, ఇలా అడిగితే ఎవడన్నా నిజం చెప్తాడా?
నువ్వు ఎందుకు మధ్యలో మాట్లాడతావు?
ఓ గంట ఒంటరిగా దొరికిన వదలడు డాడీ.
డాడీ మీ గురించి కాదు బాబు మాట్లాడేది, ఆ కుర్రాడు.
రై, నువ్వు నోర్మి, వెళ్ళి బయటికి వెళ్ళు. పో
రేయ్, నువ్వు వెళ్ళు, వెళ్ళు బయటికి.
అలాగే సార్, అలాగే.
పో.
ఇదంతా ఎందుకు? మీది ఏ ఊరు?
నిన్నే అడిగేది.
ఏ
ఆదిలాబాద్ సార్.
మీ ఫ్యామిలీ అంతా ఊరికి వెళ్ళిపోండి. హోమ్ మినిస్టర్ గారి గొడవలో 20 రోజులు నీతో ఉందంటే పరువు పోయే పబ్లిక్ ఇష్యూ. మాట్లాడువే, వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను సార్.
మరి నువ్వు బయలుదేరు.
వెళ్తాడు. ఎందుకెళ్ళడు? 20 రోజులు దీన్ని వదలకుండా బాగా ఎంజాయ్ చేసి ఉంటాడు. ఇప్పుడు వెళ్ళమంటే తృప్తిగా వెళ్తాడు.
పొరపాటు చిన్నబాబు, అక్కడ అలాంటిది ఏం జరగలేదు.
ఆ మాట చెప్పాల్సిందే నువ్వు కాదు, డాక్టర్. టెక్నాలజీ ఎంత పెరిగింది, అవేవో టెస్టులు ఉంటాయి కదా. ఒకసారి అమ్మాయికి టెస్ట్ చేయిస్తే అనుమానాలన్నీ తిరిగిపోతాయి.
నువ్వు కాంప్రమైజ్ కావద్దు డాడీ. రసం అంతా వీడి మింగేసి పిప్పి నాకు వదిలేస్తే ఊరుకుంటానా? అమ్మో, వీడు దీన్ని ఎలా డీల్ చేశాడో, ఇది వాడికి ఎంత కోఆపరేట్ చేసిందో మనం చూసామా? టెస్ట్ చేస్తే కానీ దాని క్యారెక్టర్ బయట పడదంతే.
రేయ్
అరే, దాన్ని 20 రోజుల్లో వాడి దగ్గరికి పంపించి బ్రోకర్ పని చేసావు కదా.
టెస్ట్ నేను చేస్తా, పద.
పూజను కాపాడు,
రావే.
పూజను కాపాడు.
లేరా.
హోమ్ మినిస్టర్ గారి కుమారుడు వివాహం అర్ధాంతరంగా ఆగిపోవడంతో ముఖ్యమంత్రి గారు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. హోమ్ మినిస్టర్గా చేసిన ఆయనపై అవినీతి మీద ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆధారాలతో హోమ్ మినిస్టర్ గారు అక్రమాలు బయటపడడంతో మంత్రివర్గం నుండి ఆయనను బర్తరఫ్ చేశారు. Over to studio.
Bye నానా, నేను బాక్సింగ్కి వెళ్ళేసి వస్తాను. బాయ్ మా, వెళ్ళొస్తాను.
నాన్న కొబ్బరి నీళ్ళు తాగరా.
బాబు వెంకీ,
నాకు ఇప్పుడేం అవ్వద్దు.
నన్ను క్షమించు. పదవి మత్తులో కళ్ళు మూసుకుపోయాయి, నాకేమీ కనిపించలేదు. అందుకే నువ్వు నా చెల్లిని ప్రేమిస్తున్నావన్న భయంతో ఎక్కడ నా పదవి నా నుంచి దూరం అవుతుందో అని చాలా గొడవలు చేశాను. కానీ ఒక లోఫర్కిచ్చి నా చెల్లెల్ని పెళ్లి చేస్తున్నాన్న విషయం మర్చిపోయాను. ఆ రోజు నా చెల్లెల్ని వాళ్ళంతంత మాట్లాడుతుంటే ఒక అన్నయ్యగా నా రక్తం మరిగిపోయింది. దాంతో ఏ సంబంధం లేని నువ్వు ధైర్యంగా ఎదిరించావు. అప్పుడే నువ్వు నాకు నచ్చేశావు. వెంకీ, నా చెల్లిని పెళ్లి చేసుకుంటావా?
నన్ను చేసుకోవడం ఇష్టం ఉందో లేదో ఒక మాట మీ చెల్లెల్ని అడగండి.
అంతేగా, ఇప్పుడే సెటిల్ చేసేస్తాను. ఏమ్మా చెప్పమ్మా, వెంకీని పెళ్లి చేసుకుంటావా?
నువ్వు చెప్పింది నేను ఎప్పుడన్నా కాదన్నానా అన్నయ్య?
హే, ఇంకేంటి, ప్రాబ్లం సాల్వ్డ్. మరి మా ముందే మీరు కలిసిపోతే మాకు అదో సాటిస్ఫాక్షన్.
అవును రారా.
నువ్వు వెళ్ళనయ్యా.
నెక్స్ట్ ఏంటి?
దబిడి దిబిడే.